బాపట్ల జిల్లా చీరాలలో దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో చుండూరు అమరవీరుల దినోత్సవం సందర్భంగా మృతవీరులకు ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చుండూరు దళితులపై దాడులు జరిగి నేటికి 23 సంవత్సరాలు అవుతుంది. భారతదేశంలో ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉంది. ముస్లింలు, మైనార్టీలు దళితులపై దాడులు చేయడం, హత్య చేయడం పరిపాటిగా మారింది. ఇప్పటికైనా ఆయా వర్గాలపై ఇటువంటి దాడులు ఆపాలి అని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో బుజ్జిరాజు, బడుగు విమలాకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో దళితుల్ని అవమానించి ఊచకోత కోసి అగ్రకుల ఆధిపత్యాన్ని ఎదిరించి మేము చావనైనా చస్తాం కానీ అగ్రకుల ఆధిపత్యాన్ని అయితే ఒప్పుకోమని ఎదురు తిరిగి దళిత వీరులు తమ ప్రాణాల్ని ఈ ధరణికి అర్పించిన రోజు మనం చూస్తే సుమారు 23-24 సంవత్సరాలు అవుతుంది. చుండూరు గ్రామంలో మాలల్ని ఒక రెడ్డి కులానికి చెందిన కొందరు అగ్రకులస్తులు ఊచకోత కోశారు. ఆ కేసు కూడా నిర్వీర్యం అయిపోయింది. అంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో దళితులకి, బహుజనులకి ఎక్కడ అన్యాయం జరిగినా న్యాయం జరగదని మనం ఈ చుండూరు ఆగస్టు 6న జరిగిన మరణ దినోత్సవం ద్వారా ఒకసారి తెలియజేస్తూ ఉన్నాను. అలా చూస్తే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో కానీ అలాగే దేశంలో ఉన్న 28 రాష్ట్రాల్లో దళితుల మీద, గిరిజనుల మీద, మైనార్టీల మీద అగ్రకుల ఆధిపత్య దాడులు జరుగుతూనే ఉన్నాయి. ఎన్నోసార్లు ప్రజా సంఘాలమైన మేము, అలాగే పార్టీలు, కమ్యూనిటీ పార్టీలు, లెఫ్ట్ పార్టీలు అన్నీ కలిసి అయా దళితుల మీద దాడులు జరుగుతున్నాయి అంటే ఈరోజు ప్రభుత్వాల మాటలు నీటి మూటల్లాగే ఉన్నాయి. అలాగే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, మొన్న తెలంగాణ రాష్ట్రంలో ఒక దళిత బాలికని చంపేస్తే, అలాగే దళిత మహిళని ఒక ఎస్ఐ స్టేషన్లో కొడితే దాని మీద ఇంతవరకు చర్యలు తీసుకోలేదు. మేము అడుగుతూ ఉన్నాం, ఏం పోలీసులు అయితే కొట్టే హక్కు ఉందా అని మేము అడుగుతూ ఉన్నాం. దళితుల్ని మరి మీరు అగ్రవర్ణాలను కొట్టేందుకు మరి దళితులు మీద అక్రమంగా కేసులు పెట్టి కొట్టి జైలు పాలు చేసి వాళ్ళ జీవితాలను నాశనం చేసి వాళ్ళని కోర్టు పాలు చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అట్రాసిటీ చట్టం ఉంది, మీకు మీ మీద దాడులు జరగవు, మీ మీద ప్రివెన్షన్ యాక్ట్ ఉంది, మీ మీద మీకు మేము రక్షణ కల్పిస్తాం, మీకు మేము బడ్జెట్ ఇస్తాం, మీకు ఎన్ఎస్ఎఫ్డిసి ఇస్తున్నాం, ఎస్సీ కార్పొరేషన్ లోన్లు ఇస్తున్నాం, మీరు రుణాలు ఇస్తున్నాం కాదు, ముందు మాకు ప్రాణ రక్షణ కల్పించండి. అట్రాసిటీ చట్టం ఉన్నదే కానీ 41 నోటీస్ ఇచ్చి ఈరోజు నీరుగార్చే విధంగా ఉంది. వెంటనే దాన్ని ఎత్తివేయాలని, అలాగే ఈ రోజు ఆగస్టు 6వ తారీఖు చుండూరు అమరవీరులందరికీ ఒకసారి జోహార్లు తెలియజేస్తూ జోహార్ చుండూరు అమరవీరులకు.
సోదరులందరికీ జై మిత్రులారా, ఈరోజు ఎంతో బాధాకరమైన విషయం ఒకసారి గుర్తుంచుకోవాలి. ఆగస్టు 6 మన పక్కనున్న మన గుంటూరు జిల్లా చుండూరులో మన పేద మానల ముత్తువీరులు కంటే కిరాతకంగా దారుణంగా చంపేశారు. ఆ అమరవీరులకి ఈరోజు మన చీరాల పట్టణంలో బాబాసాహెబ్ అంబేద్కర్ కాంస్య విగ్రహం ముందు నివాళులర్పించడం చాలా బాధాకరం. ఎందుకంటే పేదవాళ్ళని భారతదేశం ఎలా ఉందంటే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీ మైనార్టీలకి ఎక్కడ దారుణంగా చంపడం, వాళ్ళ మీద కేసులు పెడతాం, ఇలా చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే ఓటు బ్యాంక్ కావాలంటే ఎస్సీలు కావాలి, మైనార్టీలు కావాలి. కానీ చంపడం కావాలంటే మళ్ళీ దళితుల మీద దారుణాలు, చంపటాలు, వాళ్ళ మీద మానభంగాలు చేయటాలు, వాళ్ళ మీద కేసులు పెడతారు, ఇలాంటి ఎన్నో జరుగుతున్నాయి సోదరులారా. ముందు వాళ్ళ కుటుంబాలందరికీ మా దళిత బహుజన పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఇలాంటి సంఘటనలు భారతదేశంలో కానీ మన ఎక్కడ జరగకుండా, ఏ రాష్ట్రంలో జరగకుండా దళితులకి, ముస్లిం మైనార్టీలకి రక్షణ, మానవ ప్రాణ రక్షణ కల్పించాలి. కల్పించినప్పుడే భారతదేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు సోదరులారా ఒకసారి గుర్తించండి. పేద దళితుల్ని ఎంత దారుణంగా చంపేస్తారు ఆనాడు మన చుండూరులో, ఒకసారి గుర్తుంచుకోవాలి. ఇకైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వెంటనే స్పందించి ఇలాంటి చర్యలు ఎక్కడ జరగకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. వచ్చి ఇలాంటి చర్య భారతదేశంలో కాదు ఎక్కడ జరగకుండా ఒకసారి గ్రహించాలి సోదరులారా. ఎందుకంటే దళితులు అంటే పేదవాళ్ళు, మైనార్టీలు అంటే పేదవాళ్ళు. ఆ పేదవాళ్ళు ఓట్లు అయితే వాళ్ళకి కావాలి, కానీ వాళ్ళు అవసరం లేదు. దీన్ని వెంటనే ఖండిత ఆ దళిత మన చుండూరు అమరవీరులకి నివాళులు అర్పిద్దాం. అలాంటి ఇలాంటి.